తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ తులా ఉమా మాట్లాడుతూ దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తి సమాజానికి ఎంతో అవసరమన్నారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కురుమ సంఘం అధ్యక్షులు కనకయ్య, టీఆర్ఎస్ నాయకురాలు మాజీ ZP chairman Tula Uma, vice MPP Jakkula Kavitha, Tirupati ZPTC Nagam Kumar, Kuruma సంఘం జిల్లా అధ్యక్షులు ఏనుగుల కనకయ్య, శంకర్, శ్రీను, చిమ్మల మల్లేశం, కృష్ణ, మహేష్, పరశురాం, బుగ్గయ్య, తిరుపతి, అంజీ, మల్లేశం, అనిల్, దేవరాజు, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
దొడ్డి కొమరయ్య ఆశయాలను పనిచేస్తాం. దొడ్డి కొమరయ్య ఆశయాలకు అనుకూలంగా పనిచేస్తాం. దొడ్డి కొమరయ్య ఆశయాలకు అనుకూలంగా.
తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు శ్రీ దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి పురస్కరించుకొని ఈరోజు వేములవాడ పట్టణంలో పట్టణ కుటుంబ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చాలా పెద్ద ఎత్తున వర్ధంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. వారి ఆశయాలకు ప్రతి ఒక్కరం కూడా కంకణబద్దులై వారి ఆశయాలను మనం వారి అడుగులో వేయాలని చెప్పి కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ జోహార్.
దొడ్డి కొమరయ్య ఒక కులానికో ఒక మతానికో చెందినవాడు కాదు. ఈ దేశంలో అణగారిన పీడిత ప్రజల కోసం కొట్లాడినటువంటి వ్యక్తి. ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా అట్టడుగున్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి ప్రజానీకం బాగుండాలి, వారు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది, ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి ఈ దేశ ప్రజలందరి కోసం కొట్లాడినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య గారు. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దొడ్డి కొమరయ్య గారిని ఒక కులానికి పరిమితం చేయొద్దు.
ఈరోజు వేములవాడ పట్టణంలో దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మా కుల బాంధవులు అందరం కలిసి అందరి సమక్షంలో దొడ్డి కొమరయ్య వర్ధంతిని విజయవంతంగా పూర్తి చేసిన కుల బాంధవులందరూ. అదేవిధంగా వేములవాడలో మేము ఒక దొడ్డి కొమరయ్య స్తూపాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా సహకరించాలని మా గౌరవ ఎమ్మెల్యే ఆదిశరణ గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా కుల బాంధవులందరూ అందులో ఉన్న లీడర్స్ అందరూ కూడా సహకరించి దీనికి అందరు సపోర్ట్ చేసి అందరినీ ఒప్పియాలని ఎమ్మెల్యే గారిని అడిగి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి 78వ వర్ధంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో పెద్ద ఎత్తున నివాళులర్పించడం జరిగింది. దొడ్డి కొమరయ్యను యావత్ తెలంగాణ కాదు, ఒక కులంకు సంబంధించిన వ్యక్తిగా పరిమితం చేయకుండా యావత్ జాతి మొత్తం కూడా గుర్తించి ఆయనను ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా యువత, ఎందుకంటే దొడ్డి కొమరయ్య భూస్వాములకు, పెత్తందారులకు, బానిసత్వానికి, పీడనకు వ్యతిరేకంగా కొట్లాడి ఆనాడు దున్నే వాళ్ళకే భూమి కావాలి, ఎవరు పనిచేస్తారో పనిచేసే వాళ్ళకే పనులు కావాలి అని చెప్పేసి గట్టిగా నిలబడి కొట్లాడినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఆ దొడ్డి కొమరయ్యను ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో ఆయన జీవిత చరిత్ర కనుమరుగైంది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అక్కడక్కడ కొన్ని విగ్రహాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం, వర్ధంతులు జరుపుకుంటున్నాం, జయంతులు జరుపుకుంటున్నాం. కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఎందుకంటే దొడ్డి కొమరయ్య ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది hyderabad. కానీ ఇప్పుడు మరి ఆంధ్రోళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక్కడ ఓన్లీ తెలంగాణ అమరవీరులను మాత్రమే ట్యాంక్ బండ్ పైన పెట్టవలసి ఉంది. త్వరలోనే రేపు మాపు మీటింగ్ కూడా ఉంది అని చెప్పేసి అన్నారు. కాబట్టి దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని hyderabad నడిబొడ్డు మీద ట్యాంక్ బండ్ పైన ఖచ్చితంగా పెట్టాలి. పెడితే యువతకు కానీ అట్టడుగు వర్గ ప్రజలకు, ఇవాళ పీడిత వర్గాలకు ఒక స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళమైతాము. కాబట్టి ఈ జయంతులు వర్ధంతులు మనం జరుపుకోవడమే కాదు, ఆ జరుపుకునేది మనం ఆచరణలో పెట్టి ఆయన ఏదైతే కోరుకున్నాడో పేద వర్గాలు మంచిగా ఉండాలి, ఆ దోపిడీ చేసేవాడు దోపిడీ గురయ్యే వ్యక్తులు ఉండకూడదు, అందరం సరి సమానంగా ఉండాలి అనేటువంటిది ఏదైతే కోరుకున్నాడో ఆ కోరుకున్న దాన్ని అమలు కోసం మనం అందరం కూడా పనిచేయాలని, నేను కూడా నా స్వయశక్తుల నా ఊపిరి ఉన్నంత వరకు దానికోసమే పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్.